నమస్తే friends, this is NRP Village shows. ఎప్పుడు సండే లాగానే ఈ సండే కూడా ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసినాం, కొంచెం లాంగ్గా. అదే మనకు దగ్గరలో ఉన్న సముద్ర తీర ప్రాంతమైనటువంటి బాపట్ల చీరాల బీచ్కి అప్పటికప్పుడు అనుకొని అందరం కూడా ఒక చిన్న ట్రిప్పు బయటికి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఈ ట్రిప్పుకు బయటికి రావడానికి గల పెద్ద రీజన్ ఏంటంటే, యాక్చువల్గా మేము శనివారం రోజు అరుణాచలం వెళ్ళాలనుకున్నాం. బట్ అటు 3-4 డేస్ ప్లానింగ్ కాబట్టి అంతా ఇటు షిఫ్ట్ అయినా. ఇది బాపట్ల బీచ్ దగ్గర ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ ఉంటుంది. ఇదంతా కూడా బాపట్ల బీచ్కి వెళ్ళే రోడ్ అనమాట. బాగుంటుంది చూడడానికి మాత్రం, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. బాపట్ల పక్కనే మీకు కనిపిస్తున్నటువంటి ఈ గుడి వచ్చేసి శివాలయం గుడి. ఈ శివాలయం గుడికి ఇక్కడ త్రికోటేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి అంటారు. మొత్తం కూడా రాతి కట్టడం, ఈ గుడి అంతా కూడా రాతితో కట్టబడి ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు కానీ లైవ్లో చూస్తే మాత్రం ఆ బీచ్ పక్కనే ఈ దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మేము యాక్చువల్గా గుడికి మేము వచ్చే టైం కల్లా గుడి క్లోజ్ చేశారు. అక్కడ పంతుల్ని అడిగితే లోపలికి పర్మిషన్ లేదు ఆ టైంకి. సో మేమే కొంచెం రిక్వెస్ట్ చేసి అక్కడ వరకు వెళ్ళొస్తామని చెప్పేసి అందరం కూడా ఒకసారి ఒక ప్రదక్షిణ చేసుకొని, గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకొని, ఇక్కడ దర్శనం చేసుకుని నెక్స్ట్ బాపట్ల బీచ్ దగ్గరికి వెళ్ళినాం. ఇది వచ్చేసి మనకి బాపట్ల నైట్ వ్యూ. మనం శనివారం నైట్ బయలుదేరినాం. సో శనివారం నైట్ వ్యూ ఇదంతా కూడా. నైట్ మేము అక్కడికి వెళ్ళేసరికి మిడ్ నైట్ 12:30 1 అయింది. మేము వెళ్ళే దారి మాత్రం ఘోరంగా మంచు తట్టుకొని మరీ వచ్చేసినాం ఇక్కడికి. ఇది అంతా నైట్ వ్యూ. అక్కడ రూమ్ కోసం వెతికినాం. సో రూములల్లో కొన్ని వేకెన్సీ లేకపోవడం వల్ల మేము ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి మళ్ళీ ఆ గుడి దగ్గర నుంచి బాపట్ల రూట్కి వెళ్తున్న దారి,
అక్కడి నుంచి బాపట్ల వెళ్తున్న రూట్ దారిలో మనకు ఒక మంచి బీభత్సమైన లొకేషన్ అయితే ఒకటి కనిపించింది. ఆ లొకేషన్ దగ్గర ఆగి కారులో పడుకునే వాళ్ళు కారులోనే పడుకున్నారు. సో కొంతమంది మాత్రం ఇలా మంచిగా కట్టెలు అవి అన్నీ అక్కడ పేర్చుకొని చలిమంట వేసుకొని ఆరామ్సే కాసేపు మనం తీసుకుపోయి అన్నీ తాక్కుంటూ తినుకుంటూ కొద్దిసేపు ఎంజాయ్ చేసినాం. తెల్లారి గట్ల దగ్గర దగ్గర 4 గంటల 5 గంటల ప్రాంతంలో మాత్రం బీభత్సమైన మంచు అసలు ఆ ఏరియా. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం కాబట్టి బీభత్సంగా మంచు ఉంది అక్కడ. అందుకోసమని మేము అక్కడ మంచులో ట్రావెల్ చేయడం ఇష్టం లేకుండా కొద్దిసేపు అట్లా మంచి లొకేషన్ దొరికిందని చెప్పేసి ఆగి.
లాగకూడదా?
లాగకూడదురా రే.
నువ్వు నువ్వు కాలు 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 ఉడుకురా.
వాటర్ రా, అంత పెద్ద సముద్రం పక్కన పెట్టుకుని వాటర్ ఎక్కడ అనేది నిన్నే చూస్తాను.
బీచ్ అనగానే మనకి ఎక్కడ లేని ఒక సరదా ఉంటుంది. చూడండి అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క పోజు, ఒకడేమో తెడ్డు నడుపుతున్నట్టు, ఒకడేమో మంచి ఉప్పెన సినిమాలో హీరోలాగా పోజులు, తలా ఒక పోజు ఇచ్చారనమాట. కానీ ఆ లొకేషన్స్ అవి మాత్రం చూడండి, ఒక్కొక్కటి రౌడీలు నడిచినట్టే ఉంది. మంచిగా హీరోలాగా నడవంటారా అంటే ఒక్కడికి కూడా హీరోయిజం లేదు, అంత రౌడీలమే. సో బీచ్ దగ్గర అయితే ఇలాంటి బండ్లు ఉంటాయి అన్నీ. ఇంకో మాకు పెద్ద విషయం ఏంటంటే చూడండి మీరు ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ పోస్టర్ చూడగానే మాకు ఎక్కర్లేని ఇది అనిపించింది అందరికీ, ఎందుకంటే అందరం పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే. సో ఇక్కడ మాకు 3 బండ్లు కావాలని చెప్పినాం మేము, మాకు ఒకటే బండి కాదు 3 బండ్లు కావాలి, మేము అందరం 3 బండ్ల మీద ట్రావెల్ చేయాలని చెప్పినాం. సో అతను వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేసి బండిని రప్పించడం కోసం ట్రై చేస్తుండు. చూడండి బీచ్ అందాలు మాత్రం మామూలుగా ఉండవు. బీచ్ అందాలు బీచ్ అందాలే ఎంతున్నా ఆ అందాలకి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి, మామూలుగా ఉండదు. ఒక రకంగా ఒక రేంజ్లో ఎంజాయ్ చేయొచ్చు. సో మనోడిని అటు ఇటు చేసి ఫైనల్గా 3 బండ్లను తీసుకురమ్మని చెప్పిన 3 బండ్లు తీసుకొచ్చారు. మనం ఇంటి దగ్గర ట్రాక్టర్ తోలినట్టే ఉంది వీటిని తోలుతుంటే. కానీ ఒక్క కొంచెం చిన్న మధురానుభూతి ఏంటంటే బీచ్ పక్కన తోలుతున్నాం కాబట్టి మనల్ని ఒక నలుగురు చూస్తారు కాబట్టి కొంచెం ఆ ఊపు మీద తోలటమే తప్ప ఆ బండ్లు మేము ఎంత తోలినా ఎంత రేజ్ ఎక్సలేటర్ ఇచ్చినా అవి తిరగట్లేదు, మళ్ళట్లేదు, కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఈచ్ వన్ 100 రూపీస్ తీసుకున్నారు. కానీ బాగా అనిపించింది బీచ్లో ఈ బండ్లు ఎక్కాలి. అలా అదేవిధంగా అక్కడ హార్సెస్ అంటే గుర్రాలు ఉంటాయి, గుర్రాన్ని ఎక్కాలి, గుర్రాన్ని మీద స్వారీ చేయాలి. ఇవన్నీ చేస్తేనే బీచ్ రోడ్లో మంచి ఎంజాయ్ ఉంటుంది. మేము చూడండి ఏమన్నా కొడ్డానికి పోయేటట్టు అందరం బండి మీద ట్రావెల్ చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా బాపట్ల బీచ్కి వెళ్తే మాత్రం కంపల్సరీ అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది చూస్తున్నంతసేపు మనకు.
స్లో స్లో పోనీ, స్లో పోనీ. అట్నే.
Three. Okay, right. Okay. Okay, okay. తెల్లారింది.
ముంచే ముంచిరే ముంచిరే. ముంచే ముంచిరే ముంచర్రా.
ఫ్రెండ్స్, మనమైతే మంచిగా సూర్యలంక బీచ్లో మంచి ఎంజాయ్ చేసి అక్కడ నుంచి 24 కిలోమీటర్ల దూరంలో చీరాల వాడరే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ తోనం చేపలు, అపోలో ఫిష్, పీతలు, ఇలాంటి రకరకాల చేపలు, లైవ్ ఫిష్ మాత్రం చాలా ఉన్నాయి. ఎవరైనా చేపలు తినాలంటే మాత్రం కంపల్సరీ చీరాల బీచ్ దగ్గరికి, ఓడరేవు బీచ్ దగ్గరికి వచ్చి ఇక్కడ చేపలు తీసుకొని వాళ్ళే మనకి వండిస్తారు. మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ తినాలి, కొంచెం ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఈ బీచ్ దగ్గర రావాలి. లేదు కొంచెం ఫ్యామిలీతో వస్తే మాత్రం కంపల్సరీ సూర్యలంక బీచ్ వరకు వెళ్ళాలి. ఇక్కడ సన్సెట్ ఇటువైపు ఉండటం వల్ల అసలు బీభత్సంగా అనిపిస్తుంది. మొత్తం వాటర్ అంతా కూడా బ్లూ కలర్లో మంచిగా బీభత్సంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, జాలర్లు అందరూ కూడా మొత్తం షిప్స్ ఉంటాయి. ఒకటి కాదు, దగ్గర దగ్గర ఒక 100-200 షిప్స్ ఉంటాయి. జాలర్లు అందరూ కూడా, అంటే జాలర్లు అంటే మేం కాదు, అక్కడ జాలర్లు అందరూ కూడా ఈ చూడండి ఇవన్నీ పడవలు చూడ్డానికి మాత్రం బీభత్సంగా ఉంటుంది అసలు. ఇంకా లొకేషన్ పరంగా చూసుకుంటే ఒక రేంజ్లో అనిపిస్తుంది మనకి. ఇక్కడ ఫుల్లీ సాటిస్ఫై అవుతాం. అక్కడ మేము అక్కడ స్విమ్ చేసి కబడ్డీ అవన్నీ ఆడి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మాకు ఓపిక అనేది నశించిపోయింది. అందులో ఒకటి మావాడు ఒకడు బాగా కొంచెం అక్కడ వాటర్లో బొర్లాడటం వల్ల, కొంచెం వామిటింగ్స్ కావటం వల్ల నెక్స్ట్ ఫుడ్ అలాంటిది ఏం ప్రిపరేషన్ చేయలేకపోయాను. మధ్యలోనే మేము ఆగి నాటుకోడి, రాగి జావా అవి తిన్నాం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా తినాలని ప్లాన్ చేస్తే మాకెవరికి ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదు. సో ఫస్ట్ దాంట్లో దిగడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరం తిరిగి తిని తిరిగి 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 వచ్చేసినాం. కానీ అక్కడ ఎంజాయ్ పరంగా ఎట్లా అనిపిస్తుంది, ఇక్కడ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది, బాగుంటుంది. ఇక్కడ కూడా సేమ్ అదే రకంగా ఉంటుంది. కానీ ఇక మనోడే రవిగాడు,
తింటావారా?
మనోడు కొంచెం వాంటింగ్స్ బాగా అయ్యి మేము పోయి అక్కడ తిరుగుతుంటే వాడే పడవ కింద మంచి నీడ చూసుకొని కూర్చుండు, కొంచెం డేలా చెడ్డాడు పిల్లగాడు. చూడండి ఎంత బాగుంటుందంటే అసలు ఇక మేము నోటితో చెప్పడం కాదు, కానీ ఒక్కసారి మీరు అందరూ కూడా కంపల్సరీ ఈ చీరాల బీచ్ని, వాడరేవు బీచ్ని అందరూ కూడా విజిట్ చేయండి ఒకసారి. లైఫ్లో అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళి ఇలాంటివన్నీ చూసినప్పుడే మనకి ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా పోతాయి ఆ ఒక్కరోజు. తర్వాత డే నుంచి మళ్ళీ కామన్ ఎవరికైనా. చూడండి ఆ లొకేషన్స్ మొత్తం ఇవన్నీ జాలర్లు పడవలన్నీ అక్కడ పెట్టి వస్తారు అనమాట. వలలేసి వస్తారు అనుకుంటా, I think, మనకు కూడా తెలియదు. ఇక్కడ మేము అడిగినాం మమ్మల్ని ఒక పడవ మీద లోపల తీసుకెళ్తారా అంటే 5000 వరకు ఛార్జ్ చేస్తారని చెప్పేసి చెప్పారు. సో మేము 2500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఇక్కడ కూడా ఉన్న అవే బండ్లు, కానీ ఇక్కడ కొద్ది కొత్త. బీచ్లో మనుషులే కాదు, అక్కడ కుక్క చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తుందో ఆ వాటర్కి. దాన్ని చాలాసేపు అట్లా చూస్తూ ఉన్నాం, బీభత్సంగా ఎంజాయ్ చేసింది అది మాత్రం. అందుకనే జంతువులు కూడా ఎంజాయ్ చేస్తున్నాయి. మీరు కూడా వచ్చి బీచ్లలో ఎంజాయ్ చేయండి ఒకసారి, ఒక్కసారి చేయండి. ఇక్కడ ఈ పిల్లల్ని అడుగుతున్నాను అన్నమాట, లోపలికి వెళ్ళాలంటే ఎలాగా, ఎంత తీసుకుంటానో అడిగినా వాళ్ళు చాలా రేటు చెప్పారు. ఇక్కడ అపోలో ఫిష్ కట్ చేస్తుంటే చూసినాం, జస్ట్ తీసుకోలేదు, అలా చూసినాం. ఇది వచ్చేసి విజయవాడకి దగ్గరలో మంగళగిరి దగ్గర జనసేన పార్టీ ఆఫీసు. మేము వచ్చే దారిలో కాసేపు ఆగి ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ని చూసినాం, చాలా బాగుంది. అదేవిధంగా విజయవాడ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత అమ్మవారిని కూడా ఒకసారి మనం కొంచెం పరిస్థితి బాగాలేదు కాబట్టి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ వద్దనుకొని ఇలా రోడ్డు మించి దర్శనం చేసుకున్న అమ్మవారిని కూడా. చాలా బాగుంటుంది. విజయవాడ కూడా చాలా వెల్ డెవలప్ అవుతుంది, ఇంకా మస్తు మస్తు డెవలప్ అయింది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఒకటి అమ్మవారి గుడిది పెట్టినా, ఒకసారి అది కూడా చూడండి, చాలా బాగుంటుంది ఆ వీడియో.